ఎక్స్లో ఒకటి బాగా వైరల్ అవుతూ ఉంది. జనసేన నాయకుడు బొల్లిశెట్టి సత్యనారాయణ అనుకుంటా ఆయనకి బాగా ప్రశంసలు అంతా ఉన్నాయి. Janasena party, Telugu Desam party, BJP ఈ ముగ్గురు కూటమి ఫామ్ అయ్యి అధికారంలోకి వచ్చాక మొట్టమొదటి నిర్ణయం అమరావతి రాజధాని అని ప్రకటించాక వ్యతిరేకించినటువంటి నాయకుడు జనసేనకు సంబంధించి ఈ బొల్లిశెట్టి సత్యనారాయణ గారు. విషయం ఏంటంటే ఆయన వ్యతిరేకించిన అమరావతిని అక్కడి నుంచి తీసేయమని చెప్పకుండా, సార్ లోతట్టు ప్రాంతం ఉంది, ఇక్కడ నుంచి కొద్ది పక్కకు కట్టండి సార్, ఇక్కడైతే వద్దు, ఏదో వరదలు ఏదైనా వచ్చినా ఇక్కడ మునిగిపోద్ది, దయచేసి ఈ ప్రాంతం వద్దు, కొద్దిగా మీరు ఇంకొక చోట ఎక్కడైనా కొద్దిగా అటో ఇటో కొద్దిగా ఎక్కడైనా పెంచి అటో ఇటో చూడండి సార్, ఈ ప్రాంతం మీరు సెలెక్ట్ చేసిన ప్రాంతం అయితే వద్దు సార్ అన్నాడు. సరిగ్గా ఆయన చెప్పిన 2 నెలలకి విజయవాడలో వర్షాలు వచ్చి పూర్తి స్థాయిలో విజయవాడ మొత్తం మునిగిపోయింది. అమరావతిలో రాజధాని అనే ప్రాంతం అంతా మునిగిపోయింది. ఏ రోడ్డు ఎటు పోవాలో తెలియట్లేదు. కనీసం డీజీపీ ఆఫీస్ దగ్గర నీళ్ళే, కాజా టోల్ ప్లాజా దగ్గర నీళ్ళే, అసలు ఎటు చూసినా నీళ్ళే. రేపొద్దున ఇదే మన రాజధాని అయితే ఏంటి పరిస్థితి? ఇక్కడ మీరు కట్టిందంతా ఏమైపోద్ది? ఆల్రెడీ అదేదో టవర్స్ అని చెప్పి కడుతుంటే అక్కడ ఎప్పుడో నీళ్ళు ఆగిపోయి ఇప్పటికే తోడిన దాఖలాలు. ఇప్పుడు మీరు తోడతానని చెప్పి ఎంత కోటి 2 కోట్లు ఇచ్చినట్టున్నారు, ఆ నీళ్ళు తోడుతూ ఉంటారు. మరి ఇప్పుడు రేపు పొద్దున అక్కడ రాజధాని కడితే ఏంది? హైకోర్టు ఆల్రెడీ మునిగిపోయింది, హైకోర్టులో నీళ్ళు ఎట్లా ఎట్లా తోడుకుంటా ఉన్నారు. చిన్నపాటి వర్షానికే సచివాలయం మునిగిపోయే అవకాశం, దాన్ని తోడుకుంటా ఉన్నారు. పూర్తి స్థాయిలో అమరావతి అనే ప్రాజెక్ట్ని మనం వేలాది కోట్లు, ఇప్పుడు 60,000 కోట్లు పెట్టాలి అని చూస్తున్నారు. 60,000 కోట్లు నీటి పాలైపోయినట్టుగా, నీటి పాలైపోయినట్టే కదా. పూర్తి సారవంతమైన భూమిలో మనం ఎప్పుడైతే రాజధానో లేకపోతే గట్టి కట్టమైన బిల్డింగ్ మనం కడుతుంటే అది ఉండదు. అంటే I mean అంత దృఢంగా ఉండదు. పొడి పొడిగా ఉండే నేల, తడి తడి తగిలినప్పుడు అట్లా ఉండే నేలలో అయితే ఎక్కువ ఎక్కువ రోజులు ఉంటుంది, ఎక్కువ రోజులు ఉంటుంది. బహుశా ఏం చేయాలో మరి చూడాలి. ఈ బొల్లిశెట్టి సత్యనారాయణకి అయితే మాత్రం పూర్తి స్థాయిలో అసలు మామూలుగా కాదు. అసలు ట్విట్టర్లో మాత్రం నిజంగా సూపర్ సార్ మీ ఆలోచన. మీరు సార్ నిజమైన విజనరీ, మీరు విజనరీ సార్. బొల్లిశెట్టి సత్యనారాయణ గారు బాగా చెప్పారు. మరి ఈ ప్రభుత్వం తాలూకు మీ పవన్ కళ్యాణ్ గారు లేకపోతే చంద్రబాబు నాయుడు గారు, ఆ మిగతా మంత్రివర్గం దీనిపైన ఏ నిర్ణయం తీసుకుంటుంది? మొన్నే చిల్ల చెట్లు కొట్టేస్తే 36 కోట్లు అన్నారు. ఇప్పుడు నీళ్ళు తోడటానికి ఏమన్నా కాంట్రాక్టర్ని ఏమైనా పెట్టుకుంటారా లేకపోతే ఏం జరిగిద్దో చూడాలి, చూద్దాం మరి. ఎందుకంటే కానీ బొల్లిశెట్టి సత్యనారాయణ గారు మీరు చాలా విజనరీగా బాగా ఆలోచించారు, మంచి పాయింట్ ప్రభుత్వాన్ని సజెస్ట్ చేశారు. ప్రజల తరపున మీరు పవన్ కళ్యాణ్ కంటే కూడా మంచి పాయింట్ అనే ప్రజలకు తీసుకెళ్లారు. మీకు మాత్రం హ్యాట్స్ ఆఫ్ అండ్ మంచిగా మీకైతే ట్విట్టర్లో అయితే మంచి ప్రశంసలు అయితే అందుతూ ఉన్నాయి.